Praise the lord. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు దీని వాగ్దానము ఇర్మియా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడో వచనము. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను. నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియచేతును. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుచున్నాడంటే, నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇస్తాను, నీవు గ్రహింపలేని సంగతులు, గూఢమైన సంగతులు నీకు తెలియజేస్తాను. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వేమైనా కార్యము తలపెట్టావేమో ఈరోజు, నువ్వేమైనా చేయాలని ఆశపడుతున్నావేమో, దేవుని కొరకైనా నీ జీవనోపాధి గురించైనా నువ్వేదైనా చెయ్యాలని నీకు తోచుతుందేమో. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, నీ తలంపులు కాదు, నీ ఆలోచనలు కాదు, నాకు మొరపెట్టు. నీకు అది మేలైందా, లేదా అది కీడైనదా, లేకంటే అది నీకు మంచిదేనా, నీకు క్షేమమేనా, నీకు హానికరమా, సమస్తము గూఢమైన సంగతులు నీకు తెలియపరుస్తాను అంటున్నాడు. చూడండి, ఈ రోజుల్లో మనము సొంత ఆలోచనలు, సొంత తలంపులు చేసి అది నష్టానికి గురయ్యాక అప్పుడు దేవుడి దగ్గరికి వస్తాం. కానీ దేవుడు ముందుగానే ఆయనకు మొరపెట్టేది, నీ చిత్తమేనా, ఇది నీకు ఇష్టమేనా, యేసయ్యా నీ ప్రణాళిక ఏంటి, నీ ఏర్పాటు ఏంటి, నీ ఆలోచన ఏంటి, నాకు తెలియపరచయ్యా, నీ చిత్తమే నేను నెరవేర్తించుకుంటాను, నీ ఆలోచన నా జీవితంలో నెరవేర్చు అని మనం ఎప్పుడైతే మొరపెడతామో అప్పుడు ఆయన ఉత్తరం ఇస్తాడంట. హల్లెలూయా, ప్రైజ్ the lord. నా అందుకే నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. నువ్వు గ్రహింపలేని, నువ్వు చిన్న విషయం అనుకుంటున్నావు, ఈ చిన్నదేలే దేవుణ్ణి ఏం అడుగుతాం అనుకుంటాం, ఈ చిన్న అప్పేగా దేవుడి దగ్గరికి ఏమి వెళ్తాం, ఈ చిన్న వ్యాపారమేగా దేవుడి దగ్గరికి వెళ్ళి ఇది నీకు ఇష్టమేనా అని ఎలా అడుగుతాం, చిన్నదేగా అనుకుంటాం. కానీ ఆ చిన్నదే మన జీవితాన్ని కూడా అమ్మి వేసుకోవాల్సినంత పరిస్థితి వస్తుందేమో ఎవరికి తెలుసు. ఈ చిన్న పాపమే కదా అంట, ఆ పాపం పాపమే ఇల్లు పాకి ఇంటి మీద కూర్చుని మన మరణాన్ని ఏలుతుంది. హల్లెలూయా. లేదా చిన్న అప్పే కదా అంట, ఆ అప్పు ఇంకో అప్పు ఇంకో అప్పు, ఇలా అప్పులు పాలైపోయి అప్పుడు దేవుడి దగ్గరికి వస్తాం. అదే ఇలా అవటం ఎందుకు, మనం మనకున్న పరిస్థితి, మనకు చిన్న బాధ రాగానే దేవుడి దగ్గరకు వచ్చాయా, నాకు మొరపెట్టు, నీకు ఉత్తరం ఇస్తా అన్నావు కదా, నాకు దయచేయి, నాకు ఉత్తరం ఇవ్వు, నా పట్ల నీ ప్రణాళిక ఏంటి, నీ ఏర్పాటేంటి, నీ ఆలోచన ఏంటి నా జీవితంలో జరిగించు. నాకు ఉద్యోగం రావట్లేదు, నీ ప్రణాళిక ఏంటి, నా వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయి, లాభాలు రావట్లేదు, నీకు నీ చిత్తం ఏంటి, నా జీవితంలో నా ఇంటిలో సమాధానం ఉండట్లేదు, నీ చిత్తం ఏంటి అని నువ్వెప్పుడైతే ఆయనకు మొరపెడతావో గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు నీకు తెలియపరుస్తాడట.
భర్త దగ్గర సమాధానం ఉండట్లేదేమో, మొరపెట్టు దేవుడికి. భార్య దగ్గర సమాధానం రావట్లేదేమో, మొరపెట్టు దేవుడికి. బిడ్డల దగ్గర శాంతి సమాధానం లేదేమో, మొరపెట్టు దేవుడి దగ్గర. దేవుడు నీకు సమస్తము సాధ్యపరుస్తాడు. ఆయనకు మొరపెట్టడమే మన పని. నువ్వు ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడతావో, నువ్వు ఎప్పుడైతే ఆయనకు ఉత్తరమిస్తావో, దేవుడు నీకు గొప్ప సంగతులు, గూఢమైన సంగతి నీకు తెలియపరుస్తాడంట. హల్లెలూయా, ప్రైజ్ the lord.